కార్తీక మాసం అంటేనే చాలు చాలా పవిత్రంగా పూజ చేస్తారు కదా. ఇంకా చిన్నప్పటి నుండి ఇది మనసులో ఒక ఇదనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళు లేచి పొద్దున్నే పూజ చేసేవాళ్ళు కాబట్టి ఓ కార్తీక మాసం కదా, ఇలా చేయాలి, ఇలా చేస్తే మంచిది అన్నట్టుగా చిన్నప్పటి నుండి గుడ్ ఫీలింగ్ అనమాట. సో అలానే కంటిన్యూ అయితే వచ్చింది. ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం తగ్గిపోయింది. చిన్నప్పుడు అయితే బాగా పూజలు చేసేవాళ్ళం. ఎంత కష్టమైనా సరే 3 o'clock అయితే లేచి, అప్పుడైతే అప్పట్లో ఇంకా చలి అనేది చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడిప్పుడు అలా కొంచెం తగ్గిపోయింది కాబట్టి, కానీ అప్పుడైతే ఆ చలికి లెగిసి స్నానం అవి చేసి దీపం ఇంకా మా విలేజ్లో అయితే తులసి దగ్గర పూజ చేసి ఊరందరూ కలిసి చేసేవాళ్ళు. ఇంకా పొద్దున్న అన్ని పూజలు అయ్యేటప్పటికి 6 అయితే అయ్యేది. ఇంకా ఆ రోజు ఒంటిపూట అయితే తినేవాళ్ళం అనమాట. ఇంకా చాలా బాగా అనిపించేది చిన్నప్పుడు పూజలు అయితే. ఇప్పుడిప్పుడే తగ్గిపోయింది. ఇంకా అలా పిల్లల రెస్పాన్సిబిలిటీ ఎక్కువైంది కాబట్టి మేమైతే పూజ చేస్తాం. ఇంక ఇక్కడే జాతర కూడా అవుతుందనమాట. పొద్దున్నే ఈ పెద్ద పడవ ఉంది చూసారా, ఈ పడవనైతే ఇలా ఇది మొత్తం ఇంకా తిప్పుతారు 9 o'clock అనమాట. ఇంకా మూవీ హీరోస్ హీరోయిన్ ఇవి ఎవరైనా వస్తారు, కానీ అందరూ ఒడియా వాళ్ళు కదా, మనకైతే అంత టచ్లో ఉండదు. పడవ అయితే చాలా బాగుంది. లాస్ట్.